అక్కడ వర్షాలు వస్తే చాలు వారం రోజుల పాటు పలు గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోతున్నాయి. చిన్నపాటి వర్షం కురిసినా బీబీనగర్ పోచంపల్లి మార్గం మధ్యలోని రుద్రవెల్లి లోలెవెల్ వంతెనపై మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ఫలితంగా పలు గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోతున్నాయి.
యాదాద్రి భువనగిరి జిల్లా రుద్రవెల్లి, జూలూరు గ్రామాల మధ్య ఉన్న రుద్రవెల్లి లోలెవెల్ వంతెన మీదుగా బీబీనగర్, భూదాన్ పోచంపల్లి మండలాల్లోని పలు గ్రామాల ప్రజలు రాకపోకలు సాగిస్తుంటారు. వర్షాలు పడిన ప్రతిసారి రుద్రవెల్లి లోలెవెల్ వంతెనపై మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ఫలితంగా వారం రోజుల పాటు పలు గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోతున్నాయి. అత్యవసరమైన వారు 10 కిలోమీటర్లు తిరిగి భట్టుగూడెం శివారులోని వంతెనపై నుంచి వెళ్తున్నారు.
మాది పోచంపల్లి విలేజ్. మేము ఎప్పుడు బీబీనగరు, భువనగిరి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ నుండి ఈ బ్రిడ్జి నుండి వెళ్ళాలంటే వర్షాకాలం వచ్చిందంటే ఒక 2 డేస్ వర్షం పడ్డా కానీ పోనీకి రానికి చాలా ఇబ్బంది అవుతుంది. వెళ్ళాలంటే ఇక్కడ పెద్దరావులపల్లి నుండి వెళ్ళాలి, లేకపోతే ఘట్కేసర్ పిల్లాపల్లి మీదకి వెళ్ళాల్సి వస్తుంది. చాలా దూరం అయిపోతుంది. ఈ బ్రిడ్జి వచ్చేసి కనీసము ఒక 10 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుండి అట్లనే ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కానీ అదే విధంగా ఉంది.
ఈ బ్రిడ్జ్ మళ్ళీ రీటెండర్ అయిందని స్టార్ట్ చేశారు, మళ్ళీ వర్క్ ఆగిపోయింది. అది కాంట్రాక్టర్ ప్రాబ్లం అని అంటున్నారు. దాదాపుగా 10 ఏళ్ళు అయిపోయింది బ్రిడ్జ్. ఈ వాగు నుంచి పోయే విద్యార్థులు, స్కూల్కి పోయే పిల్లలు కానీ, కాలేజీలకు పోయే పిల్లలు కానీ పోనీకి రానికి చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఒక్కొక్క రోజు వారం రోజులు వాగు బ్రిడ్జి మీదకి వెళ్ళిపోతుంటుంది. చాలా కష్టమవుతుంది ఇక్కడ ఉన్న ప్రజలకు.
ఇక్కడ కపరపల్లి వాళ్లకు, జులూరు వాళ్లకు, ఇక్కడ రాఘపురం వాళ్లకు, రుద్రేలి వాళ్లకు, పల్లెగూడెం వాళ్లకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఏరు వస్తుంది. ఏరు వస్తే అక్కడ వాళ్ళు అక్కడనే ఉంటారు, ఇక్కడ వాళ్ళు ఇక్కడనే ఉంటారు. మేము బీబీనగర్ పోవాలనుకుంటే మాకు ఇబ్బందులు చాలా అవుతున్నాయి. మేము ఎక్కడ వెళ్ళలేకపోతున్నాము. 4-5 రోజులు ఏరు వస్తే మేము అక్కడనే ఉండిపోతున్నాం, మా పనులు ఆగిపోతున్నాయి. మాకు బ్రిడ్జి తొందరగా కావాలి సార్.
రుద్రవెల్లి వద్ద మూసీ నదిపై వంతెన నిర్మాణానికి గత ప్రభుత్వం 8.5 కోట్లు కేటాయించింది. 2016 మార్చి 6న రోడ్డు విస్తరణకు, బ్రిడ్జి పనులకు అప్పటి మంత్రి జగదీష్ రెడ్డి శంకుస్థాపన చేశారు. రుద్రవెల్లి వద్ద భూములు కోల్పోతున్న రైతులకు డబ్బుల చెల్లింపులు చేయడంలో జాప్యం తలెత్తడంతో 5 ఏళ్లు పనులు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. 3 ఏళ్ల క్రితం నిర్మాణ పనులు ప్రారంభమైన గుత్తేదారు జాప్యంతో నిధుల విడుదలకు విధించిన గడువు ముగిసింది. తర్వాత మరో 2 కోట్ల నిధులు పెంచి 10 కోట్ల వరకు మరొక గుత్తేదారుకు పనులు అప్పగించినా ఫలితం శూన్యం. పనులు ప్రారంభించి 7 ఏళ్లు గడిచినా పిల్లర్ల వరకే పరిమితమయ్యాయి. బ్రిడ్జిపై భారీ గుంతలు పడి వాహనాల రాకపోకలకు ఇబ్బందికరంగా మారింది. వంతెన నిర్మాణం ఎప్పుడు పూర్తి అవుతుందా అని స్థానికులు, రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు.
ఆనకాలం వస్తే మొత్తం బంద్. అట్లా కప్రపల్లి మీదకి వెళ్ళి ఇట్లా రాయరాల మీదకి వెళ్ళి పోతారు.
అయితే ఈ మూసిన మొత్తం ఎవరు పట్టించుకుంటారు లేరు. కారు పడ్డది, సైకిల్ మోటార్ పడ్డాయి. అయ్యర్ వస్తుంటే ఏది కేసీఆర్ ప్రభుత్వం ఆయన కట్టి చెప్పాలి.
కాంగ్రెస్ పార్టీ కట్టిస్తా కట్టిస్తా ఇంతవరకు కట్టిస్తలేరు. ఎట్లా పోవాలి, ఎట్లా రావాలి, ఎట్లా పోవాలి? మొత్తం ఏ వస్తుంది అటే ఇక ఇక్కడ వాళ్ళు ఇక్కడనే, అక్కడ వాళ్ళు అక్కడనే.
ఇప్పుడు మా పోచంపల్లి మండలే కానివ్వండి, ప్లస్ చౌటుపల్లి మండలంలో కానివ్వండి, ఎమర్జెన్సీగా ఎయిమ్స్ హాస్పిటల్ పోవాలంటే ఇది ఒకటే దారి. కానీ దానికి ఇటు వర్షాలు వచ్చినాయంటే హైదరాబాద్లో కంప్లీట్ వర్షాలు వచ్చినప్పుడే కానీ ఇక్కడ ఏదైనా వర్షాలు వచ్చినప్పుడు ఇది కంప్లీట్ మునిగిపోతుంది ఈ బ్రిడ్జ్ అనేది, రుద్రవెల్లి బ్రిడ్జ్ అనేది. ఇది గత కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తున్న, స్టార్ట్ అవుతున్నాయి ఆగుతున్నాయి, స్టార్ట్ అవుతున్నాయి ఆగుతున్నాయి. సో మా రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంటే కానీ ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా కొద్దిగా అది త్వరలో కొంచెం పట్టించుకొని తొందరగా కంప్లీట్ చేస్తే ఏంటంటే ఎమర్జెన్సీగా పోయే వాళ్ళకి హాస్పిటల్ పేరుకే ఎయిమ్స్ ఉంది. సో ఎమర్జెన్సీగా ఎవరన్నా మా మండలంలో మాకు సంబంధించిన వాళ్ళు పోతే ఇక్కడ అక్కడనే అయిపోతారు. వాళ్ళంతా మళ్ళీ అట్లా తిరిగి అదంతా తిరిగి పోవాలంటే చాలా ఇబ్బంది. సో అది తొందరగా కంప్లీట్ చేస్తే వీలైన తొందరగా కంప్లీట్ చేయాలని మా రిక్వెస్ట్ అంతే.
ఆర్ఎన్బీ అధికారులతో కలిసి రుద్రవెల్లి, జూలూరు మధ్య మూసీపై ఉన్న లోలెవెల్ బ్రిడ్జిని స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పరిశీలించారు. రుద్రవెల్లి వంతెన పనులను త్వరలోనే ప్రారంభిస్తామని తెలిపారు.